8,888 కోట్ల స్కామ్ జరిగింది. రేవంత్ కుటుంబం భారీ అవినీతిది. అర్హత లేకున్నా బావమర్దికి కాంట్రాక్టు, బావమర్ది ఆనందం కోసం రాష్ట్రం దోపిడీ. బీఆర్ఎస్ హయాంలో ఇదే కాంట్రాక్టు వేరొకరికి, దాన్ని రద్దు చేసి ఆ సీఎం కుటుంబ సభ్యుడికి ఇచ్చిన వైనం. గతంలో ఇలాంటి స్కామ్లోనే పదవి పోగొట్టుకున్న సోనియా, యడ్యూరప్ప. చట్టం ప్రకారం రేవంత్ పదవి పోతున్నది. బీజేపీ వాళ్ళు రేవంత్ సక్కటోడు అంటున్నారు. ఆయన సక్కటోడు అయితే నిరూపించాలి. కాంగ్రెస్ బీజేపీ ఒకటి కాకపోతే విచారణ చేయాలి. వచ్చిన 3 నెలల్లోనే స్కాములు చేసిండు. పూర్తి ఆధారాలతో బయట పెడుతున్నాం. సో త్వరలోనే మరిన్ని కుంభకోణాలు కూడా బయట పెడతామని చెప్పేసి అమృత్ స్కీమ్లో అభివృద్ధి జరిగింది. ఎంత జరిగింది? 8,888 కోట్ల స్కామ్ జరిగింది మొత్తము. దాంట్లో రేవంత్ రెడ్డి సర్కారు కుటుంబము ఈ స్కామ్ చేసిందని చెప్పేసి నిన్న సంచలన ఆరోపణలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి 8,888 కోట్ల భారీ కుంభకోణానికి పాల్పడ్డారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. శనివారం తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో కేటీఆర్ మాట్లాడుతూ తెలంగాణలో రేవంత్ సకుటుంబ పరివార అవినీతి కథా చిత్రం నడుస్తోందని ఆరోపించారు. రాష్ట్ర 8,888 కోట్ల భారీ అవినీతి కుంభకోణం జరిగిందని చెప్పారు. సీఎంగా మున్సిపల్ శాఖ వ్యవహారాల మంత్రిగా కూడా రేవంత్ రెడ్డి ఉన్నారని ఆయన ఆధీనంలోని పురపాలక శాఖలో అమృత్ అనే కేంద్ర ప్రభుత్వ స్కీమ్ కింద భారీ కుంభకోణానికి తెరలేపారని చెప్పారు. పథకంలో భాగంగా ఫిబ్రవరిలో వివిధ మంచినీటి పథకాల కోసం రాష్ట్రంలోని వివిధ మున్సిపల్ పట్టణాల్లో టెండర్లు పిలిచారని చెప్పారు. టెండర్లు పిలిచిన తర్వాత బావమరిదికే అమృతం రాష్ట్ర ప్రజలకు విషం అన్నట్టుగా టెండర్ల వ్యవహారం ఉందని అన్నారు. రాష్ట్రంలో ఎలాంటి అర్హత లేకున్నా ముఖ్యమంత్రి బావమరిది సూదిని సృజన్ రెడ్డికి కంపెనీకి వేల కోట్ల రూపాయలు కట్టబెట్టారని చెప్పారు. ఇండియన్ హ్యూమ్ పైప్ అనేటువంటి కంపెనీని పిలిపించి బెదిరించి ఆ కంపెనీ పేరుతో టెండర్లను కట్టబెట్టారు. టెండర్ దక్కించుకున్న ఇండియన్ హ్యూమ్ పైప్ లైన్ కంపెనీతో రేవంత్ రెడ్డి బావమరిది కంపెనీ జాయింట్ వెంచర్ పేరుతో డ్రామాకు తెరలేపారని చెప్పారు. 1137 కోట్ల రూపాయల కాంట్రాక్ట్ గెలుచుకున్న తర్వాత ఆ కంపెనీ 20% పని చేస్తుందట. సీఎం బావమరిది మాత్రం 80% అంటే 1000 కోట్ల రూపాయల పని చేస్తుంది అంటూ ఎద్దేవా చేశారు. ఇక IHP అనే కంపెనీ ఈ మేరకు సెబీకి సమాచారము ఇచ్చిందని కూడా తెలిపారు. ఎంత దుర్మార్గం అంటే ఇప్పుడు ఈ అమృత్ అనేటువంటి ఈ స్కీమ్లో మొత్తము 3 కంపెనీలు, ఒకటి మెగా, ఒకటి ఇంకోటి ఏదో పీవీటీ, ఇంకోటి ఈ ఈ ఈ దీనికి సంబంధించినటువంటి ఈ కంపెనీ, దీని పేరు ఏం పేరయ్యా, ఐహెచ్పి. ఈ ఐహెచ్పి అనేటువంటి కంపెనీ పార్టిసిపేట్ చేసింది. అయితే దీనికి దాదాపు 1137 కోట్ల విలువైనటువంటి టెండర్లు వచ్చినాయి. ఈ మొత్తము ఈ 3700 కోట్లు సంథింగ్ ఎంతో ఉంటుంది. దీని మీద కంప్లీట్ డీటెయిల్స్ కూడా నేను తీసుకొని చెప్తా తర్వాత. అయితే దీంట్లో ఈ కంపెనీ తీసుకొని దీనికి ఐహెచ్పి అనేటువంటి కంపెనీ ఇందులో పార్టిసిపేట్ చేసి టెండర్ల ప్రక్రియలో పార్టిసిపేట్ చేసి 1100 కోట్ల విలువైనటువంటి టెండర్లు దక్కించుకుంది. దక్కించుకున్నాక అయిపోయినాక ఇది ఏం చేస్తుందంటే ఈ సూదిని సృజన్ రెడ్డి అనేటువంటి కంపెనీతోటి ఒక ఒప్పందం జాయింట్ వెంచర్ చేసుకుంటుంది అనమాట. జాయింట్ వెంచర్ చేసుకొని ఈ కంపెనీ ఏం రాస్తుంది, ఇది సెబీ వాళ్ళకు కూడా ఏమని రాస్తుంది అంటే మేము 20% పనులు మాత్రమే ఇందులో చేస్తాము, మిగతా 80% పనులు ఈ సృజన్ రెడ్డి ఉన్నాడు కదా ఆయనకు చేస్తాము అని చెప్పేసి ఒక లెటర్ని రాస్తారు. సో ఇదే విషయాన్ని నిన్న కేటీఆర్ బయట పెట్టిండు. అంటే మళ్ళీ ఈ టెండర్ ఇప్పుడు కాదు, గతంలోనే నవంబర్ మంత్లోనే ఈ టెండర్లు జరిగినాయి. ఏది అమృత్ స్కీమ్ అనేటువంటి టెండర్లు నవంబర్ నెలలోనే జరిగినాయి. జరిగితే ఈ టెండర్లను రద్దు చేసి, తన బావమారిదికి 1000 కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇవ్వడం కోసము మరి దాంట్లో ఈ ఏఎంఆర్ అనేటువంటి కంపెనీ ఉంటుంది, దీంట్లో కూడా ఈ సృజన్ రెడ్డికి సంబంధాలు ఉంటాయి. సో ఇట్లా ఇదేమో మేఘా కృష్ణారెడ్డి సంబంధించింది. సో ఇట్లా వీళ్ళకు అనుకూలమైనటువంటి వాళ్ళకు టెండర్లు కట్టబెట్టాలనే ఉద్దేశంతో ఇవి నవంబర్లో పెట్టినటువంటి టెండర్లు రద్దు చేసి, ఆ టెండర్ రద్దు చేసి మళ్ళీ ఆయన ప్రభుత్వం వచ్చినాక టెండర్లు పెట్టిండు. పెట్టిన బావమరిదికి వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు అప్పచెప్పాడు అనమాట. ఇది ఓన్లీ ఒక్కటే స్కీమ్. ఇక మిగతా ఇట్లాంటి స్కీములు ఎన్ని జరిగి ఉంటాయి, ఎన్నింట్లలో ఎంత అవినీతి జరిగి ఉంటుంది. 1000 కోట్ల రూపాయలు సొంత బావమరిది కోసము, ఆ కంపెనీకి అర్హత లేదు, ఏమీ లేకపోయినా కానీ ఆ బావమరిది కోసము ఈ కంపెనీని, ఏదైతే ఐహెచ్పి అనేటువంటి కంపెనీ ఉందో ఈ కంపెనీని బెదిరించి ఫస్ట్ నువ్వు కోటింగ్ చేయి, ఈ కంపెనీని పిలిచి ఫస్ట్ పిలిచి నువ్వు టెండర్ అయ్యి, నువ్వు టెండర్ వేసేసి నువ్వు దాన్ని దక్కించుకో, దక్కించుకున్నాక దాంట్లో నేను కేవలం 20% పనులు మాత్రమే చేస్తా, మిగతా 80% పనులు ఇగో పలానా ఆయన చేస్తారని చెప్పేసి మా బామ్మాడికి అప్పచెప్ప అని చెప్పేసి బెదిరింపు కార్యక్రమాలు జరిగినాయని చెప్పేసి క్లియర్గా చెప్తున్నటువంటి మాట. సో కాబట్టి ఈ విధంగా రాష్ట్రాన్ని అందిన కాడికి ఎన్ని విధాలుగా దోచుకోవాలనో అన్ని విధాలుగా దోచుకుంటా ఉన్నారు రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు. సో ఇది దీంతో ఇంకా క్లియర్గా అర్థమైపోయింది కదా. గత టెండర్లు రద్దు చేసి ఇప్పుడు టెండర్లు వేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి.